హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఇంట్లో ఇవాళ శనగపప్పు వడలు చేసి పెట్టమన్నారు. అవి ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. ముందుగా శనగపప్పుని బాగా నీట్గా వాష్ చేసేసి 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. అలా పొలుకుగా ఉండేలాగా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి ఆ పప్పును వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి. కొంచెం పప్పుని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి రెండు రెండు తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి నేను 3 తీసుకున్నాను. 3 తీసుకొని వేసుకోవాలి. అల్లం ముక్కలు ఒక చిన్న ముక్క, వెల్లుల్లి రెబ్బలను 4 వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా పట్టుకోవాలి బరకగా. ఇది ఆ పప్పులో కొంచెం పప్పు ఉంచుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. మొత్తం అంతా తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. తరిగిన కరివేపాకు, కొత్తిమీర, మీకు ఇష్టమైతే పుదీనా కూడా వేసుకోవచ్చు. కొంచెం 1 స్పూన్ బియ్యం పిండి, ఉప్పు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండెలు తీసుకొని నూనె వేసి వేడి చేయాలి. బాగా వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్కటిగా తీసుకొని వడలుగా వేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని ఇంకో చేయ సాయంతో వడలా వేసుకోవాలి. రౌండ్గా షేప్ వచ్చేలాగా వేసుకోవాలి.
ఒక 5-6 వడలు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అటు ఇటు కొంచెం 2 నిమిషాలు అయినాక అటు ఇటు తిప్పాలి. మరి హైలో పెట్టకుండా మంట మీడియంలో పెట్టుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఉండాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక మనం ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ తీసుకొని రెడీ చేసి పెట్టుకొని అందులో తీసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఆయిల్ అసలు రాదు. ఒకవేళ వచ్చినా కానీ ఆ పేపర్ తీసేసుకుంటుంది. ఇప్పుడు ఎంతో క్రిస్పీగా ఉండే శనగపప్పు వడలు రెడీ అయిపోయాయి. ఇవి చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. సాస్తో కానీ ముడ్డివి కానీ తినేయచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఇవి చాలా క్రిస్పీగా తినడానికి చాలా బాగుంటాయి. చూడండి, నేను ఒకటి తుంచి చూపిస్తాను. చాలా క్రిస్పీగా.
Thanks for watching. Bye bye.